యాభై ఆరు పాయింట్ ముప్పై కోట్ల రూపాయలతో చిత్తూరు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. గత పది నెలల పాటు నియోజకవర్గంలోని చేపట్టిన అభివృద్ధి పనులపై చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మీడియాకు వివరాలను వెల్లడించారు. గత ప్రభుత్వంలో చేయనటువంటి అభివృద్ధి పనులు తమ ప్రభుత్వంలో చేపట్టడం జరిగిందని వెల్లడించారు. చిత్తూరు అర్బన్ పరిధిలో పదిహేడు పాయింట్ ఎనభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే గుడిపాల మండలంలో ఇరవై పాయింట్ యాభై కోట్ల రూపాయలతో, చిత్తూరు రూరల్ మండలం నందు పద్దెనిమిది పాయింట్ సున్నా సున్నా కోట్ల రూపాయలను వెచ్చించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలియజేశారు. తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో చిత్తూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా తాను పనిచేస్తున్నానని, ఇందుకు నగర ప్రజలందరూ పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ మీడియా సమావేశంలో చుడా చైర్పర్సన్ కటారి హేమలత, ఉప మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
నేను ఒక రిక్వెస్ట్ చిత్తూరు మీడియా ప్రతినిధులకి, అలాగే ప్రింట్ మీడియా వారందరికీ, అలాగే సోషల్ మీడియా ఎవరైతే the Chittoor for Chittoor for best Chittoor అని పోరాడుతున్నారో వారందరికీ కూడా నా కోరిక ఏమంటే, ఎక్కడైనా ఏదన్నా జరిగినప్పుడు అధికారుల దృష్టికి పోయి అది మీకు అది సాటిస్ఫాక్షన్ కానప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యే ప్రజా సమస్యల పట్ల ప్రజా దర్బారు ఉంది. ఏ రోజైతే ప్రజా దర్బారు మేము నిర్వహిస్తామో ఆ రోజు మీడియా వారికి కూడా మీరు మీకు మీకు సంబంధించిన వాటిని మీరు మా దృష్టికి తీసుకొని వచ్చే కార్యక్రమం ఆ రోజు మీరందరూ కూడా చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటప్పటికి అది క్లియర్ అయిందా లేదా మీ నోటీస్లో ఉంటుంది. కాబట్టి ప్రజలకు మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. నేను పదే పదే ఏదో పేపర్లో రాశారో మీడియాలో వచ్చిందని ప్రెస్ మీట్ పెట్టడం కాదు, కానీ కట్టమంచి అనేది ఒక మంచి కాజు చేస్తూ ఉంటే ఎందుకు ఇలా ఇంత డిస్ప్యూట్ రైజ్ అయింది అనే దానికి మాత్రం సమాధానం చెప్పాలని, చిత్తూరు ప్రజలకి త్రాగునీటి ఇబ్బంది కలగకుండా ఉండే క్రమంలో మాత్రమే కట్టమంచి చెరువు పూడిక తీస్తున్నాం. అలాగే ఇంకొక నెల రోజుల్లో ఇది ఒక కొలిక్కి వస్తానే ఇరువారం దగ్గర ఉన్న ఇరువారం లేక్ కావచ్చు, దాని చుట్టూ ఉన్న ఇరువారానికి సంబంధించిన గవర్నమెంట్ భూములు కావచ్చు, వాటన్నిటిపైన కూడా ఎంఆర్ఓ గారికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక చిత్తూరులో ఎక్కడైతే చెరువులన్నీ పూడిక తీయకుండా అప్పుడే చెప్పినట్టు వందల సంవత్సరాలు అయిపోయి చెరువులన్నీ కూడా మన రోడ్ లెవెల్స్కి వచ్చేసి నీళ్ళంతా ఎటంటే అటు పోయి రైతులకి పంటలకో లేదా ఇంకొక వాటికో ఇబ్బంది కలగకుండా అన్ని చెరువుల్లో పూడిక తీసే కార్యక్రమం చేపట్టబోతాం. దానికి మీడియా ముఖాంతరంగా all parties including Y S R party or any industrialist లేదా పేపర్ సంస్థలకు కూడా నా మనవి ఏమి అంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క చెరువు తీసుకొని పూడిక తీసి ఆ మట్టి ద్వారా వచ్చే డబ్బును కూడా అక్కడే ఏదైనా అభివృద్ధి చేసి వారి పేరు వారికి సంబంధించిన శిలాఫలకం వేసుకోవాల్సిందిగా.
చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. అది అమర్ రాజా కంపెనీ కావచ్చు, ఈనాడు పేపర్ కావచ్చు, ఆంధ్రజ్యోతి పేపర్ కావచ్చు, లేదా సాక్షి పేపర్ కావచ్చు, లేదా బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా కావచ్చు. చిత్తూరు అనేది మనందరి కోసం అభివృద్ధి కోసం పాటుపడేదే కానీ వ్యాపారపరమైన ఆలోచన ఏది కూడా అభివృద్ధి పరంగా వచ్చినప్పుడు ఉండదు. కాబట్టి సాక్షి పత్రిక ద్వారా మా నియోజకవర్గ అభ్యర్థి అయిన విజయానంద్ రెడ్డి గారికి కూడా నా మనవి ఏమనగా, నిన్న మొన్న పాపం సాక్షి పేపర్లో కావచ్చు, నిన్న మీ ఇంటర్వ్యూ కూడా చూశాను. అక్రమ ఆర్జన ఎమ్మెల్యే ఒకటే తింటే ఆరోగ్యంగా ఉండదు కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పాల్గొని ఆ చెరువు పని కూడా అవసరమైతే మీరే తీసుకొని ఆ చెరువు పూడిక తీసి మీ పేరు కూడా పెట్టుకోవాల్సిందిగా మీడియా ద్వారా మీకు చిత్తూరు ఎమ్మెల్యేగా నేను ఒక సలహా ఇస్తున్నా. మంచి కార్యక్రమం చేపట్టేటప్పుడు మీరందరూ కూడా కలిసి రండి. మీరు కూడా ఒక చెరువును తీసుకోండి, లేదా కట్టమంచికి చాలా ప్రాధాన్యత కలిగింది కాబట్టి కట్టమంచి చెరువు మీరు తీసుకోండి, ఇరువారం చెరువు నేను తీసుకుంటా. ఒక ప్రతిపక్ష నాయకుడిగా చిత్తూరు నియోజకవర్గానికి ఒక చెరువుని మీరు డెవలప్ చేయండి, ఒక ఎమ్మెల్యేగా నేను కూడా డెవలప్ చేస్తా. ప్రభుత్వం ఇచ్చే నిధుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రజలు అన్యాయం అయిపోతారు కాబట్టి చిత్తూరులో త్రాగునీటి సమస్య రాకూడదని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాం. బట్ అది ఎలా మిస్కమ్యూనికేట్ అవుతా ఉందో తెలియదు. టీవీల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో కట్టమంచి చెరువులో మట్టి అమ్ముతున్నారు, మట్టి అమ్ముతున్నారు. మట్టి అమ్మే వాళ్ళు ఈ రోజు నుండి అక్కడ ఉన్న అన్నిటినీ ఆపిచ్చేస్తాను. మీకు ఎవరైనా మంచివారు మీ దృష్టిలో, ఎందుకంటే గత ప్రభుత్వంలో మీ దగ్గర అందరూ మంచివారు ఉన్నారు, బాగా పనిచేశారు అనేది తెలుసు కాబట్టి మీరే కూడా చేసేటట్టయితే మేము ఈ మీడియా ముఖాంతరంగా ఆ పనిని మీకు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీసుకొని చేసే సిద్ధంగా ఉంటే మీరు మీ ఇదే మీడియా ద్వారా మీరు చెప్పితే ఆ పనిని మీకు అప్పచెప్పి ఇంకొక పని చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. Thank you.